మనం చేసిన పొరపాటును రెక్టిఫై చేసుకోవడం ఒక్కటే మన కర్తవ్యం తప్ప ఎదుటివాడు చేసినటువంటి అపచారం అనేటువంటి దాని గురించి మన మనసులో ఏమాత్రం లేశం కూడా ఉండకూడదు. అప్పుడు మనం బాగుపడతాం. మన సాధనలో ప్రధానమైనటువంటి అంశం. ఎందుకు భాగవతం చదువుకోవాలి మనం? ఒకసారి చదువుకుంటే మన కథ అర్థమైపోయింది. కథ అర్థమైపోవడంతో సంబంధం లేదు. మన యొక్క ప్రవర్తనలో ఏమాత్రమైన మార్పు వచ్చిందా లేదా అనేటువంటిది ముఖ్యం. అక్కడ నేను సాధన ప్రారంభించడానికి ముహూర్తం అది ప్రారంభించాలి అనిపించడమే నీకు మంచి రోజులు వచ్చినట్టు లెక్క అది. అందుకని వెంటనే ప్రారంభించాలి. అని మాత్రం మన ముహూర్తాలు పెట్టక్కలే. నువ్వు మంచి సంకల్పం చేస్తే గ్రహాలు అనుకూలంగా ఎందుకు ఉండవు? నువ్వు వ్యతిరేకమైన పనులు చేస్తే అనుకూలంగా ఉన్నాయా లేదని చూసుకోవాలి. కానీ ప్రతిదానికి మనం దీనికి మంచి ముహూర్తం పెట్టాల్సిన అవసరం లేదు. నేను తిరుపతి స్వామి దర్శనానికి వెళ్తున్నాను, ఏ రోజు మంచిదో చెప్పండి. ఓరి నిజం పదేగా నువ్వు వెళ్ళేది స్వామి దర్శనం కోసం వెళుతూ ఏ రోజు మంచిదే అంటే ప్రతి క్షణము మంచిదే. కాబట్టి ఆయన అనుగ్రహం కలిగింది, నువ్వు వెళ్ళగలుగుతున్నావు.